शुक्रिया अदा मैं पेश कर रहा हूँ डिपार्टमेंट की तरफ से। आप बहुत मेहनत किए, चालीस साल, तीस साल जितना भी काम किए हैं, सभी को बहुत बहुत शुक्रिया, क्योंकि सिटी पुलिस क्या है सबको मालूम है। यहाँ दिन रात मेहनत करना पड़ता, దినం అసలు రాత్రి పొద్దున అనేది ఏమి ఉండదు. ఎప్పుడు క్రైసిస్ వస్తుందో మనకే తెలియదు. ఏ బందోబస్తు వచ్చినా, ఇప్పుడు శ్రీరామనవమి చూసినాము, హనుమాన్ జయంతి చూసినాము, మిగతా డిపార్ట్మెంట్ వాళ్ళు మంచిగా పూజలు చేసుకుంటూ టెంపుల్ అన్నీ తిరుగుతుంటే మనం అక్కడ నిలబడి ఎవరు కొట్టుకోకుండా చూసుకోవాలి. అది మన పరిస్థితి. సో మీ ఆరోగ్యం జాగ్రత్త. అందరు కూడా సిక్స్టీ వన్ కొద్దిగా ఏజ్ ఎక్కువ అయ్యి డిపార్ట్మెంట్లో పని చేసి చేసి కొద్దిగా హెల్త్ కండిషన్ ఏం మంచిగా అనిపించట్లేదు నాకు చాలామందిది. Take care of your health, please. మంచిగా ఇంకా ఏమీ అవసరం లేదు, హెల్త్ కాపాడుకోండి. పొద్దున్న లేచి కొద్దిగా ఎక్సర్సైజ్ చేయండి, వాకింగ్ చేయండి, స్ట్రెచ్చింగ్ చేసుకోండి, యోగా చేసుకోండి, ప్రాణాయామం చేసుకోండి. కొంచెం మంచి పనులు వస్తే ఏదైనా కుటుంబ సభ్యులకు హెల్ప్ అయితే అటువంటి పనులు చేయండి. సమాజాన్ని మీ దగ్గరలో ఉన్న కాలనీలో లేకపోతే ఉండే దగ్గర ఏమైనా మంచి సమాజ సేవా కార్యక్రమాలు ఏమైనా ఉంటే దాంట్లో పాల్గొనండి. ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే వచ్చారో వాళ్ళందరూ కూడా డిపార్ట్మెంట్ తరఫున, మా అందరి తరఫున ఎవరైతే సర్వీస్లో ఉన్నారో సబ్కి తరఫ్ సే ఆప్ సబ్కా శుక్రియా అదా. ఈరోజు ఫంక్షన్లో పాల్గొన్నందుకు నాకు సంతోషంగా ఉంది. మీ అందరు కూడా ఆయు ఆరోగ్యాలతో మీరు బాగుంటారని నేను కోరుతూ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. నమస్తే.